హాయ్ అండి అందరికి కూడా. ఈరోజైతే నేను రవ్వ లడ్డు రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది షుగర్ కాదండి, బెల్లంతో చేస్తున్నా. బెల్లంతో ఎందుకు చేస్తున్నా అంటే మేము షుగర్ చాలా తక్కువ తింటాము. అది కాక మా వారు డైట్ మెయింటైన్ చేస్తారు కాబట్టి తనకి షుగర్ నేను పెట్టాను. సో బెల్లంతో అయితే ట్రై చేసి చూపిస్తున్నాను. మీలో కూడా ఎవరైనా డైట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. బెల్లంతో తినడం వలన ఎలాంటి క్యాలరీస్ ఏమీ కూడా ఉండవు, చాలా హెల్దీ అండ్ చాలా మంచిది కూడా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే కేజీ బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అదే సూజీ అంటారు కదా, అదైతే తీసుకొని పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లో అయితే వేసి దాని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. ఇక్కడ చూడండి నేను చూపించిన విధంగా అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో అయితే మనం టేస్ట్కి తగ్గట్టు, అంటే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ తినే వాళ్ళు తక్కువ తింటారు కదా, అలా కొద్ది కొద్దిగా ఘీ నెయ్యి యాడ్ చేసుకుంటే అయితే ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం కలపకుండా అలానే ఉంచేస్తే ఏంటంటే అడుగు మాడుతూ ఉంటుంది, పైన నార్మల్గా ఉంటుంది. సో ఎనీ టైం కలుపుతూ ఉండాలండి. ఇదిగో ఇక్కడ చూసారు కదా, నేను కొద్ది కొద్దిగా ఘీ యాడ్ చేసుకుంటూ అయితే నేను కలుపుతూ ఉన్నా. ఉండలు లేకుండా కలుపుకోవాలండి నీట్గా కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో. సో ఉండలు అనేది అస్సలు ఉండకూడదండి. ఇట్లా మనం ఎత్తి పోస్తేనైతే పొడి పొడిగా ఉండాలి. అది ఆరిన తర్వాత ఉంటుంది. తర్వాత అది రవ్వ దించేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కొబ్బరిని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక కొబ్బరి పీస్ని అయితే తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లోనే ఒక 3 ఇలాచి కూడా వేసాను. అది మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పౌడర్ని అయితే ఈ సుజీలో కలిపేసుకొని నీట్గా మొత్తం కూడా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. అది పూర్తిగా చల్లారాలన్నమాట, ఎందుకంటే మనం ఉండలు చుట్టేటప్పుడు మనం చేయగలుగుతుంది కాబట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను కేజీకి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి ఒక్కొక్క గడ్డ పావు కేజీ అండి. చూడండి నేను చిన్న గడ్డలే చూపిస్తున్నా. సో ఎక్కువ స్వీట్ కూడా తినాం కాబట్టి మేము హాఫ్ కేజీ మాత్రమే యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. తీసుకున్న హాఫ్ కేజీ బెల్లాన్ని కూడా ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టుకొని దాన్ని అయితే మిక్సీలో వేసుకోవాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలు అలాగే ఉండలు ఉండలు ఉంటే దాంట్లో కలవదు కాబట్టి మనం తినేటప్పుడు ఒక్కొక్క దగ్గర చప్పగా ఒక్కొక్క దగ్గర స్వీట్గా ఇట్లా ఉంటుంది కదా. సో అందుకని నేను మిక్సీ పట్టుకున్నా. చూసారా ఇలా మెత్తగా అయిపోయిందో. దాన్ని ఇప్పుడు ఆ రవ్వలో అయితే మిక్స్ చేసేసుకోవాలండి మొత్తం కూడా. మొత్తం బెల్లం కూడా ఒకేసారి మిక్సీలో పట్టదు కాబట్టి నేను 2 టైమ్స్ కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. సో అలా మిక్సీ పట్టిన దాన్ని రవ్వలో కలిపేసి ఇక్కడ చూడండి నేను చూపిస్తున్న విధంగా మొత్తం కూడా దాంట్లో కలిసేలాగా, ఏమైనా చిన్న చిన్న మిగిలిపోయిన ఉండలు కూడా ఉంటే కలిపేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా ఇక్కడ ఎలా చూపిస్తున్నాను నేను, మొత్తం కూడా అసలుకి ఎక్కడ కూడా ఉండలు ఉండకూడదు అనమాట. కొద్ది కొద్దిగా ఏమైనా ఉంటాయేమో అనేసి కూడా డౌట్తో నేనైతే మొత్తం కూడా నీట్గా కలిపేసుకున్నా. కలుపుకున్న తర్వాత కింద నుంచి మీదకి మొత్తం కూడా ఇలా అనేసి చూడండి ఇక్కడ ఎంత బాగా ఉందో. పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కాగబెట్టుకున్న పాలండి.
కేజీ రవ్వ అర కేజీ బెల్లం మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనకి కేజీన్నర అవుతుంది. సో దానికి నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా. అందులో కూడా నాకు కొన్ని పట్టినాయి, ఎక్కువైతే నేను యూజ్ చేయలేదు. చూసారు ఇక్కడ నేను హాఫ్ కూడా పోయలేదు. సో మొత్తం కూడా కలిసిపోయింది. మనం చూసుకుంటా చూసుకుంటా పోయడం బెటర్ అండి, ఎందుకంటే మొత్తం పోసేస్తే ఒకేసారి కొంచెం లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొద్ది కొద్దిగా చూసుకొని కలుపుకోవాలన్నమాట. నేనైతే హాఫే పోసాను కాబట్టి ఒక పావు లీటర్ అనమాట నేను పోసింది. దాంట్లో కూడా పావు లీటర్కి నాకైతే బాగా మిక్స్ అయిపోయింది, మంచిగా అంతా కూడా కలిసింది. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవడమే, చక్కగా ఉండలు అనేవి ఏమి కూడా లేకుండా నీట్గా కలుపుకొని ఇంకా చేతికి ఉండ చుట్టడానికి వస్తుందా లేదా అని చూసుకోవడమే. ఇదిగో ఇక్కడ చూసారా, చక్కగా అయితే ఉండ వచ్చేస్తుంది నాకు. సో ఈ విధంగా అయితే మొత్తం కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా చక్కగా మనం ఉండలు చుట్టేసుకోవడం అండి. దీనికి పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు. మీ దగ్గర వీలుంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఏమైనా ఉంటే వాటిని కూడా మిక్సీ పట్టుకొని వాటిలో కలుపుకోవచ్చు. లేదా కాజు కిస్మిస్ అవి ఉంటే దాంట్లో నార్మల్ డైరెక్ట్గా వేసి ఇలా ఉండలు చుట్టేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ యూజ్ చేయలేదండి, నార్మల్గానే కాజు బాదం ఇవేమి యూజ్ చేయకుండా నేనైతే రవ్వ లడ్డు చేసేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. నేనైతే ఫస్ట్ టైం చేశాను, అంటే మా అమ్మ చేస్తున్నారు నాకు చూపించారు. సో నేను కూడా అమ్మ చుడతాను లడ్డూలు వస్తాయో లేవో అనేసి నేనైతే చుట్టాను. మామూలుగా బూందీ లడ్డు చేసినప్పుడు అయితే చాలా కష్టం అండి ఉండలు చుట్టడానికి, కానీ ఈ రవ్వ లడ్డు అయితే అలా కాదు, చాలా చక్కగా వచ్చేస్తుంది రవ్వ లడ్డు మాత్రం. ఫస్ట్ మనం చుట్టేటప్పుడు ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నా కూడా కాసేపు అయితే అది మొత్తం సూప్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి రవ్వ నార్మల్గా అయిపోతాయి. తర్వాత గట్టిగా ఉంటాయి, మంచిగా తినేటప్పుడు కూడా బాగుంటాయి టేస్టు. ఈ గ్యాప్లో మా బుడ్డదైతే వచ్చి అటు ఇటు చిన్న చిన్న లడ్డూలు తీసుకొని మింగేయడం అయితే చేసేస్తూ ఉంది. ఇక్కడ చూసారా ఫైనల్గా అయితే లడ్డూలు ఎలా వచ్చేసినాయో. చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. షుగర్ తినకూడదు అనుకున్న వాళ్ళు, డైట్ మెయింటైన్ చేసే వాళ్ళైనా, షుగర్ ఉన్న వాళ్ళైనా సరే బెల్లం తినడం వలన ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో బెల్లంతో అయితే ఇలా చేసుకోవచ్చు చక్కగా. చూసారు కదా జ్యూసీ జ్యూసీ ఎంత బాగుందో లడ్డు. మీరు కూడా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.